Welcome to Rajaneethi. ఎన్నికల్లో ప్రజల తీర్పుని గౌరవించాలి. అలాగే ఒక్కోసారి ఏమవుతుందంటే ప్రజలు కూడా తప్పుడు అభ్యర్థులను ఎన్నుకుంటుంటారు. అయినా కూడా మనం గౌరవించాల్సిందే. రెండు వేల పంతొమ్మిదిలో వేల కోట్ల ప్రజాధనం బొక్కాడని, అవినీతి కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉన్నాడని అందరికీ తెలిసినప్పటికీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అందుకు తగ్గ ఫలితం కూడా ఐదేళ్లు అనుభవించారు. ఇప్పుడు తప్పు తెలుసుకున్నారు, ఆయన ఇంటికి పంపించారు. సాధారణంగా చాలామంది ఏమంటారంటే ప్రజలు ప్రజల నిర్ణయాన్ని మనం తప్పు పట్టకూడదు, ఎన్నికల్లో వాళ్ళు తీసుకున్న నిర్ణయమే సరైన నిర్ణయం అవుతుంది, వాళ్ళు సరైన సమయంలో సరిగ్గా బుద్ధి చెప్తారని అంటూ ఉంటారు. సో ఈ విషయంతో నేను ఏకీభవిస్తాను. కానీ ఒక పులివెందుల నియోజకవర్గం విషయంలో, పులివెందుల ప్రజల విషయంలో మాత్రం ఇది కరెక్ట్ కాదు. పులివెందుల ప్రజలను తప్పు పట్టకుండా ఉండలేను. ఒక కరడుగట్టిన ఫ్యాక్షనిస్టు అరాచకంగా పరిపాలన చేస్తే అతన్ని భారీ మెజారిటీతో గెలిపించిన పులివెందుల ప్రజల రాక్షస మనస్తత్వాన్ని తప్పు పట్టకుండా ఉండలేము. ఎంతో సౌమ్యుడు, పులివెందుల ప్రజలకు సన్నిహితుడు, వివాదరహితుడైన వివేకానంద రెడ్డిని అత్యంత కిరాతకంగా, పగోడికి కూడా అలాంటి చావు రాకూడదు అనుకున్న విధంగా దారుణంగా చంపించిన కేసులో నిందితుడైన అవినాష్ రెడ్డికి పులివెందుల్లో అరవై వేలు మెజారిటీ ఇచ్చిన అక్కడ ప్రజల రాకాసి మనస్తత్వాన్ని తప్పుపట్టకుండా ఎట్లా ఉంటాం? ఇద్దరు ఆడబిడ్డలు షర్మిల, సునీత ఇద్దరు కూడా కొంగు చాచి మాకు న్యాయం చేయమని పులివెందుల వీధుల్లో తిరిగితే వీళ్ళ రాతి మనసులు కరగలేదు. భర్తను కోల్పోయిన సౌభాగ్యమ్మ తన భర్తను చంపిన వాళ్లకు ప్రజాకోర్టులో బుద్ధి చెప్పండి, షర్మిలను గెలిపించండి అని ఆవిడ కూడా తిరిగింది నియోజకవర్గం అంతా. అయినా కూడా వీళ్ళ మనసులు మారలేదు. ముఖ్యంగా sunitha reddy గారు అయితే తన తండ్రిని ఏ విధంగా చంపారో, తనను ఏ విధంగా బెదిరించారో, జగన్మోహన్ రెడ్డి హంతకులకు ఎంతగా మద్దతు ఇస్తున్నారో, తనను తన భర్తను కూడా ఈ కేసులో ఇరికిస్తానని తనను ఎట్లా బెదిరించారో ఇవన్నీ కూడా వివరించి మరీ చెప్పారు ప్రజలకి. గ్రామ గ్రామం తిరిగారు, తన తండ్రి హంతకులను ఓడించి తనకు న్యాయం చేయమని అర్థించారు. కానీ ఎవడు ముందుకు రాలేదు. హత్య కేసులో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాడని సిబిఐ పేర్కొన్న అవినాష్ రెడ్డికి ఈ నియోజకవర్గం అరవై వేల ఓట్ల మెజారిటీ ఇచ్చింది. హంతకులను కాపాడినట్టు ఆరోపణలు ఎదుర్కొన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఈ నియోజకవర్గం అరవై ఒక్క వేల మెజారిటీ ఇచ్చింది. రాష్ట్రమంతటా పెనుగాలికి కూలిన వటవృక్షంలా కూటమి దాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పగూలితే, ఉమ్మడి కడప జిల్లాలో చల్లా చెదురైపోతే, పులివెందుల్లో మాత్రం ఈ దొంగలిద్దరికీ అరవై వేల మెజారిటీ రావటం దేనికి సూచిక? పులివెందుల ప్రజల రాక్షస మనస్తత్వానికి ఇది ప్రతీక. ఈ మాట అనటానికి నేనేమాత్రం భయపడటం లేదు, వెనకాడటం లేదు. ప్రజలను ఎలా తప్పుపడతారని కొందరు అనొచ్చు, కానీ వాళ్ళ మనస్తత్వం అలాంటిది కాబట్టే వివేక హత్య మీద అంత రాద్ధాంతం జరిగినా హత్య ఎవరు చేశారో, హత్య ఎవరు చేయించారో, హత్యకు తెర వెనక ఎవరున్నారో, ఎవరు నిందితులను కాపాడుతున్నారో ఇవన్నీ కూడా స్పష్టంగా రెండు రాష్ట్రాల ప్రజలకు తెలిసినప్పటికీ Pulivendula ప్రజలు మాత్రం మారలేదు. మధ్యయుగాల నాటి ఆటవిక ప్రవృత్తితో హింసా రాజకీయం చేస్తున్న వ్యక్తులకు మద్దతుగా నిలిచారంటే వీళ్ళ మనస్తత్వాలు కూడా అలాంటివే అనుకోవాలి. ఆడబిడ్డల ఆవేదనను పట్టించుకోకుండా తమ స్వార్థం కోసం మళ్ళీ రాక్షస ప్రవృత్తి గల నేతలను ఎన్నుకున్నారు. అందుకే ఈ కొత్త ప్రభుత్వం ఈ పులివెందులను ప్రత్యేకంగా ట్రీట్ చేయాలి. వీళ్ళ మనస్తత్వాలు, వీళ్ళ ప్రవృత్తికి తగ్గట్టే వీళ్ళని డీల్ చేయాలి.
Like, share and subscribe to Rajaneethi channel.